వెళ్ళేవారు ఆ నాయకుల యొక్క పరిస్థితుల ప్రభావాన్ని బట్టి వారి జీవితము అంతమైపోతుందని ఈ రాత్రి దేవుడు వాక్యం సూటిగా తెలియపరుస్తూ ఉన్నాడు. మీరు వెంబడించవలసినది నాయకులను కాదు, మీరు వెంబడించవలసినది యేసు ప్రభుల వారిని మాత్రమే. మీరు వెంబడించవలసినది ఉగ్రవాదులను కాదు, మీరు వెంబడించవలసినది మీ స్నేహితులను కాదు, మీరు వెంబడించవలసినది రాజకీయ నాయకులను కాదు, మీరు వెంబడించవలసినది అధిపతులను కాదు, మీరు వెంబడించవలసినది ప్రధానమంత్రులను కాదు, మీరు వెంబడించవలసినది యేసు ప్రభుల వారిని మాత్రమే. హల్లెలూయా. ఆయన సర్వ మానవాళికి రక్షణను కలుగు చేసినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.